హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. మా ఇంట్లో గణేష్ పూజ, అలాగే మేము హారతికైతే వెళ్ళాము. ఆ బ్లాగ్ అనేది ఫుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీధిలో గణేశునికి అయితే ముందు రోజు సాయంత్రానికి అయితే తీసుకొచ్చారు. ఇలా మొత్తం అన్ని లైటింగ్లు అన్నీ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే చక్కగా అన్నీ రెడీ చేసుకుంటూ ఇలా అయితే తీసుకొస్తారండి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనకి వెళ్ళేటప్పుడు ఎలా అయితే డీజే పెట్టి ఇలా పాటలు పెట్టి సేమ్ అలానే మళ్ళీ తీసుకొస్తారనమాట వచ్చేటప్పుడు కూడాను. ఇప్పుడు వినాయకుడిని రెడీ చేసుకున్నాం కదా, మొత్తం స్టోన్స్లు అన్నీ పెట్టుకున్నాక ఇప్పుడు పసుపు గణపతి అయితే చేసుకుంటున్నాము. ఇలా వినాయకుడిని బొమ్మ అయితే తయారు చేసుకోవడానికి సగం పసుపు తీసుకోవాలి, కొద్దిగా మైదా తీసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ స్మూత్గా పేస్ట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు, కొంచెం గట్టిగా ఉన్నట్టుగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. మనకి చెయ్యికి అంటుకోకుండా ఇలా రావాలి. ఇలా ఎక్కువ తడి కాకుండా ఎక్కువ మరీ పొడి కాకుండా ఈ విధంగా అయితే పసుపునైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చిన్న చిన్నగా లడ్డూలా చేసుకుంటూ, అంటే ఉండలు తయారు చేసుకుంటూ ఆ తర్వాత విఘ్నేశ్వరుని అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇలా పసుపు గణపతి చేసేటప్పుడు మనకి టైం అయితే ఎక్కువ పడుతుంది, కానీ ఈ విధంగా మనం మన చేతులతో ఇలా చేసుకోవడం వల్ల ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా చేసుకుంటూ మంచిగా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి విఘ్నేశ్వర బొమ్మ అనేది, చాలా మంచిగా వచ్చిందనమాట. మనం మట్టితో ఎలా చేస్తామో అలాగే పసుపు వినాయకుడిని కూడా సేమ్ అదే విధంగా వచ్చింది. ఇప్పుడు దీనికి నీట్గా అయితే రెడీ చేస్తున్నాము. అంటే కళ్ళు, ముక్కు, బొట్టు అన్నీ పెట్టుకోవాలి కాబట్టి ఇలా చక్కగా నీట్గా ఇలా అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాము. వినాయక చవితి రోజు కాకుండా ఇలా ముందు రోజు ఇలా పసుపు వినాయకుడిని చేయాలనుకుంటే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా అయితే పూజ తెల్లవారు అయిపోతుందండి. తెల్లవారు ఇలాగా పసుపు గణపతి చేసి మళ్ళీ మనం పూజ చేయాలంటే లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి ముందు రోజు స్నానం చేసుకొని మంచి బట్టలు అయితే వేసుకొని ఈ విధంగా అయితే మంచిగా పసుపు గణపతిని అయితే చేసుకోవాలి. ముందుగా చేసుకోవడం వల్ల ఉదయానికైతే హడావిడి లేకుండా మంచిగా అయితే పూజ చేసుకోవచ్చు. అందుకని చెప్పి ముందు రోజు అయితే రాత్రికి ఇది మంచిగా మేము రెడీ చేసుకున్నామండి. బొట్లు కూడా అన్నీ పెట్టేసాము, చక్కగా రెడీ చేసుకున్నాము.
अभी आपका सत्संग सुन के 5-6 महीने से नाम जप शुरू किया है, पंडित जी, नींद फिर से गिर जाता है, परंतु उठना चाहता है। कोई ऐसी फूंक मार दो कि नाम की रटन लग जाए।
वो तो हमें नहीं आती।
ఇప్పుడు రెండో రోజు ఉదయము, రాత్రి అయితే నేను ప్రసాదం గురించి వరిపిండి కోసం ఇలా బియ్యం అయితే నానబెట్టి ఉంచాను. తెల్లవారి నీళ్ళన్నీ ఆరబెట్టి ఇలా అయితే కాసేపు ఆరబెడుతున్నాను. ఈలోగా మనము శనగపప్పు అయితే కొంచెము నానబెట్టుకొని ఆ తర్వాత నీళ్ళన్నీ ఆరిన తర్వాత బియ్యాన్ని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీని గురించి ముందుగా బెల్లము చిటికెడైతే చిటికెడు ఉప్పు వేసుకొని ఇలా అయితే మరిగించుకోవాలి. దానిలో శనగపప్పు వేసుకుంటే కొంచెం శనగపప్పు అనేది సాఫ్ట్గా అయిన తర్వాత వరిపిండి వేసుకొని ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. లడ్డూలు చుట్టేలోగా మా పాప అయితే ఇక్కడ అన్నీ నీట్గా మంచిగా అయితే డెకరేషన్ అంతా రెడీ చేసింది. ఉండలన్నీ రెడీ చేసుకున్నాము. మళ్ళీ ఈ ఉండలు మళ్ళీ నీటిలో అయితే కొంచెం బెల్లం అనేది వేసి ఉడికించి కొంచెం శనగపప్పు కూడా మిగిలించాను. దానిలో వేసి ఇలా మరగబెడుతున్నాను. ఇవి పాలుండలు చేయడానికి అయితే ఈ విధంగా తయారు చేస్తున్నానండి. చక్కగా శనగపప్పు ఉడికిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఈ లడ్డూలు అయితే దీనిలో వేసుకొని నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. గట్టిగా అయితే కలిపకూడదు, ఉండలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. పాయసం ఉడికిన తర్వాత పాలు మరగబెట్టుకొని పాలను అయితే వేస్తున్నాను. పాలు వేసి ఇలా కలుపుకుంటే ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. నిత్య దీపారాధన అయితే ఇంట్లో తెల్లవారికైతే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ విఘ్నేశ్వరుని కూర్చుని పెట్టుకుని చక్కగా అయితే ఇక్కడ పూజ జరుపుకుంటున్నామండి. పూజ అనేది చాలా బాగా జరిగింది. 5 రోజులు పూజ అయితే జరుపుకోవాలనుకుంటున్నాము. అందుకని చెప్పి నిత్య దీపం గురించి ఈ స్టాండ్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మనం ఫ్యాన్ వేస్తే దీపాలు అయితే సల్వైపోతాయి. అందుకని చెప్పి ఇలా స్టాండ్ అయితే తీసుకొని ఇక్కడ పెట్టామండి. 4 సైడ్లు గాజు వచ్చి ఇలా స్టీల్తో అయితే వచ్చింది. పైనుంచి కూడా మనం ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు పూజ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు పూజ అయితే మొదలు పెట్టాము. ఫస్ట్ శుక్లాంబరధరం చదివిన తర్వాత అష్టోత్తరనామాలు అన్నీ చదువుకున్నాక వినాయక వ్రత కథ కూడా చదువుకున్నాము. పూజ అనేది చాలా బాగా జరిగిందండి. మీరందరూ పూజ అనేది ఎలా జరుపుకున్నారు? మేమైతే ఈ సంవత్సరము ఈ విధంగా చాలా సింపుల్గా చాలా మంచిగా అయితే పూజ అనేది జరుపుకున్నామండి. చాలా బాగా అనిపించింది అనమాట. కథ చదువుకున్నాము. అలాగే అక్షతలు అయితే కథ చదివాక చివరిలో అక్షతలు తలపై అయితే వేసుకున్నాం అనమాట. అందరమన్నీ చాలా మంచిగా పూజ జరుపుకున్నామండి. బాగా అనిపించింది మాకైతే. ఈ సంవత్సరము గణేష్ పూజ అనేది చాలా తొందరగా అయితే వదిలిపోతుందని చెప్పారు. అందుకని చెప్పి చాలా మంచిగా చక్కగా అయితే పూజ అనేది తెల్లవారికి అయితే జరుపుకున్నాము.
ఈ సంవత్సరము మేమైతే ఈ విధంగా పూజ అనేది జరుపుకున్నాము. చాలా సింపుల్గా, చాలా నీట్గా అన్నీ రెడీ చేసుకుంటూ ఈ విధంగా అయితే పూజ అనేది అయింది. చాలా బాగా అనిపించింది మాకందరికీ. మేము చేసుకునే ఈ పూజ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే మా పూజ జరిగింది. మేము సాయంత్రానికి బయటికైతే వెళ్ళాలనుకుంటున్నాము. మేము పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకైతే నేను మొదటిసారి మొదటి హారతికైతే వెళ్ళాలనుకున్నాము. అందుకని చెప్పి సాయంత్రానికి అయితే మళ్ళీ రెడీ అయ్యి బయటకైతే వచ్చాము. ఇంట్లో పూజ అయితే మంచిగా జరుపుకున్నాము. సాయంత్రం కూడా మంచిగా హారతి అంతా అయిన తర్వాత ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. మేము సెక్టర్ 2 గణేష్ పండాలకైతే వచ్చాము చూడటానికి. సెక్టర్ 2 స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే మొత్తము ఇలా లైటింగ్తో మొత్తం అంతా నీట్గా రెడీ చేశారు. పండాల్ అనేది స్టార్టింగ్లో చూపించాను కదా, అక్కడైతే ఉంది. కానీ వెళ్ళటానికైతే మనకు లేదు కాబట్టి ఆ చివరి వరకు వెళ్ళి మళ్ళీ టర్న్ అయితే రావాలన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం రోడ్ల చుట్టూ నీట్గా లైట్ సెట్టింగ్లు అయితే చాలా బాగా పెట్టారండి. మొదటి రోజు కానీ చాలా రష్గా అయితే ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఎక్కువ పీడైతే ఉంది. ఇక్కడ పోలీసులు కూడా చాలా ఎక్కువైతే వస్తూ ఉన్నారు.
మొత్తం మనుషులకి ఒక్కరోజు.
మొదటి రోజు మార్కెటింగ్ కూడా షాపింగ్లు అన్నీ కూడా ఇలా అయితే పెట్టారండి. చాలా జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. మేము అనుకున్నాము మొదటి రోజు ఎక్కువైతే ఉండరు అనుకున్నాము, కాకపోతే చాలా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ టికెట్స్ కూడా 3 రకాలు ఉన్నాయి. ఒకటి 100 రూపీస్ది, ఒకటి 50 రూపీస్, ఒకటి 30 రూపీస్ ఇలా అయితే ఉన్నాయన్నమాట. మేము 50 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము ముగ్గురికి. నేను, మా వారు, పాప అయితే వచ్చాము. బాబు అయితే ఇంటి దగ్గర ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో కూడా పూజ చేసుకున్నాం కదా, దీపం అనేది వెలుగుతుంది, అందుకని చెప్పి బాబు ఇంట్లో ఉండిపోయాడు. మేము ముగ్గురం అయితే వచ్చాము.
दे दी।
అందరూ ఇక్కడ చూడండి.
నేను ఇప్పుడు కొంచెం
లోపలికి వెళ్ళి చూసేసరికి చాలా అయితే బాగా డెకరేషన్ చేశారండి. ఎంట్రన్స్లో అయితే చాలా బాగా ఇలా అయితే డెకరేషన్ చేశారు. మొత్తం పండాల్ అనేది చాలా పెద్దగా అయితే కట్టారు. నేను ఇక్కడ రియల్ వాయిస్తో పెడతాను, మీకు కూడా చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా బాగుందన్నమాట. మీరు కూడా మంచిగా చూస్తారు. చాలా చోట్ల అయితే భిలాయిలో ఇలా పండాలు పెడతారు, కానీ ఇది భిలాయి sector 2లో అయితే ఇది పెద్ద పండాలంట. ఇంత పెద్దగా అయితే కట్టించారు.
ओम शांति शांति शांति।
एक साथ बोलिए, बोलो गणेश भगवान की। और कस के आवाज आनी चाहिए, गणपति बप्पा। जितना जम के बोलेंगे उतना जल्दी लगेगा ठप्पा मनोकामना पर। बोलो गणेश भगवान की। जोरदार। गणपति बप्पा। एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। बहुत सुंदर।
మాకు పెళ్ళైన ఇన్ని సంవత్సరాల తర్వాత మొదటి హారతికి అయితే వచ్చాము. చాలా బాగా అనిపించిందండి. మొదటి హారతిలో ఇంత జనాలు ఉంటారని నేను అస్సలు అనుకోలేదు. భీడు చాలా తక్కువ ఉంటుంది అనుకుంటున్నాను, అనుకునేదాన్ని, కానీ చాలా జనాలు అయితే ఉన్నారనమాట. భిలాయిలో sector 2లో ఇది చాలా పెద్ద మండపం అంట. ఈ విధంగా చాలా పెద్దగా అయితే ఉంది. చాలా ఎక్కువ బీడుగా అయితే ఉందన్నమాట. మొదటి హారతికి రావడం ఇంకా హ్యాపీగా అనిపించింది నాకైతే. నేను మొదటి హారతికి మా వీధిలో దగ్గర అయితే వెళ్ళేదాన్ని, కాకపోతే ఇంత దూరం అయితే ఎప్పుడూ రాలేదు. చూడ్డానికి 5-6 రోజుల తర్వాత అయితే వచ్చేవాళ్ళము పిల్లలకి తీసుకొని. కానీ ఈ సంవత్సరము మొదటి హారతికి వచ్చాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది. ఇలా పల్లకిలో బాలగణపతిని అయితే ఊరేగిస్తున్నారనమాట. ఇలా మొత్తం అంతా తిప్పిసి తీసుకొస్తారు, బయటంతా బయటికి అయితే తీసుకువెళ్తున్నారు.
హారతి అయిన తర్వాత ఇలా బాలగణపతిని బయటంతా ఇలా తిప్పేసి మళ్ళీ లోపలికైతే తీసుకెళ్తున్నారు. ఈ విధంగా అయితే మేము హారతి అయితే చూడగలిగాము. చాలా బాగా అనిపించింది. ఇక్కడ మార్కెట్ చూడండి, షాపింగ్ అయితే మొత్తం ఇలా అన్నీ రెడీ చేస్తున్నారనమాట. మొదటి రోజు కాబట్టి ఇంకా కొన్ని షాపులు సర్దుతున్నారండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.